మేడమ్ కాంచనమాల పార్ట్ 1, రచన మీనా కుమారి గారు. సరికొత్త స్టోరీ. ఆకాశం మేఘావృతమై ఉంది. ఇంద్రధనస్సు చక్కగా విరిసింది. కొత్త జంటలకు పాన్పులా ఉంది. ప్రేమికులకు ఊహల పల్లకిలా కనిపించింది. వాతావరణం అద్దరిపోయిందిరా రొమాంటిక్గా అంటూ కళ్ళజోడు తలపైన పెట్టుకొని చాలా స్టైల్గా ఉన్నాం సిద్ధార్థ్ నవ్వుతూ చెప్తున్నాడు తన ఫ్రెండ్ కళ్యాణ్తో. ఒరేయ్, నీకు అసలు భయం లేదా? ఇంటర్వ్యూకి వెళ్ళావు, వాళ్ళు అడిగిన ప్రశ్నలకు నీకు తెలిసిన సమాధానాలు చెప్పాలి కదా. ఇంటెలిజెంట్ స్టూడెంట్వి, కావాలని ఎందుకు అలా చేస్తున్నావు అన్నాడు కళ్యాణ్. అబ్బా, హుషారుగా ఉండాల్సిన ఇలాంటి వయసులో హాయిగా అమ్మాయిలకు బీట్ కొడుతూ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండాలి. మహా అయితే ఇంకో 2 ఏళ్ళు, ఆ తర్వాత ఎలాగో పెళ్లి చేసి పడేస్తారు కదా, అప్పుడు తప్పవుగా ఉద్యోగాలు, టిఫిన్ బాక్సులు, ఇంటికొచ్చేటప్పుడు పెళ్ళానికి మల్లెపూలు, పిల్లలు పుడితే చాక్లెట్లు, నాన్నకు దగ్గొస్తే టానికులు తప్పవురా బాబు అంటూ ఉన్న సిద్ధార్థ వైపు చూసి నవ్వేశాడు కళ్యాణ్. సమాధానాలు చెబితే నిజంగానే ఉద్యోగం వచ్చేది, కానీ ఆ ఆఫీస్లో అమ్మాయిలంతా బాగోలేదురా అన్నాడు సిద్ధార్థ చిలిపిగా. ఒరే ఆపరా బాబు, మీ నాన్నగారు చండశాసనుడు, ఎలాగో అలాగా ఉద్యోగం వచ్చేలా చేసుకోవాలి, కానీ రోజు ఎందుకురా అష్టోత్తరాలు అన్నాడు కళ్యాణ్ నవ్వుతూ. ట్రాఫిక్ జామ్ అయిందిరా, అందమైన కార్లు ఈ మధ్యన ముసలి వాళ్ళు ఎక్కువ నడుపుతున్నారు కార్లు అని అనుకుంటూ బ్లాక్ కలర్ BMW car వైపు చూశాడు. అబ్బో ఈ కారును చూస్తుంటే అని సిద్ధార్థ అంటుండగానే కార్ గ్లాస్ దింపింది ఒక అమ్మాయి. ఎంత అందంగా ఉన్నావు అని సిద్ధార్థ అలాగే చూస్తుంటే తను పెట్టుకున్న గ్లాసెస్ తీసి అద్దంలో నుండి చూసింది ఆ అందమైన అమ్మాయి. సిద్ధార్థ చిలిపిగా కన్ను కొట్టాడు. ట్రాఫిక్ క్లియర్ అవడంతో వెంటనే కార్ల లైన్ కదిలిపోయింది. అమ్మాయి సూపర్ ఉందిరా, కన్ను కొట్టేశా అంటూ నవ్వాడు సిద్ధార్థ అల్లరిగా. ఏ పోలీస్ ఆఫీసర్ కూతురో ఏ మంత్రి గారి కూతురో అవ్వాలి, నీ పని అంతే సంగతులు అన్నాడు కళ్యాణ్ నవ్వుతూ. హే, పోలీస్ ఆఫీసర్ కూతురైతే సైట్ కొట్టకూడదా అన్నాడు హీరో నాని స్టైల్లో సిద్ధార్థ. ఒరే ఆపరా బాబు, ఇక నేను బయలుదేరుతున్నా, నువ్వు వస్తున్నావా రావట్లేదా అన్నాడు కళ్యాణ్. వస్తున్నారా బాబు, ఎప్పుడో బీసీ కాలం నాడు మా బాబు వాడి వదిలేసిన బండి త్వరగా స్టార్ట్ కాదు అంటూ స్టార్ట్ చేశాడు సిద్ధార్థ. వెంటనే స్టార్ట్ అయింది బైక్. హే, it's miracle అన్నాడు స్టైల్గా సిద్ధార్థ. ఫ్రెండ్స్ ఇద్దరు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇంటికెళ్ళిన సిద్ధార్థ ఉద్యోగం సంగతి గుర్తొచ్చి భయంగా లోపలికి అడుగు వేశాడు. రంగనాథ గారు హాల్లో సోఫాలో ఉన్నారు. ఏమైందిరా ఉద్యోగం సంగతి అన్నది సంగీత. ఏమవుతుంది, ఎక్కడ చూడు రాజకీయాలు, అరాచకాలు, లంచాలు. నాలాంటి సగటు మంచి పౌరుడికి ఈ రోజుల్లో ఉద్యోగం దొరకాలంటే అంటూ దగ్గడం మొదలుపెట్టాడు సిద్ధార్థ. దగ్గింది చాలేరా, మంచినీళ్ళు తాగు అంటూ ఇచ్చింది శ్రావ్య. చెల్లివి కాబట్టి అర్థం చేసుకున్నావు అంటూ హీరోల యాక్టింగ్ చేస్తూ మంచినీళ్ళు తాగుతూ ఒక కంటితో తండ్రిని గమనిస్తూ ఉన్నాడు సిద్ధార్థ.
సిద్ధార్థ అన్న రంగనాథం గారి మాటకు నీళ్లు పొలమారి దగ్గుతూ ఉన్నాడు సిద్ధార్థ. హా చెప్పండి నాన్నగారు అంటూ బుద్ధిగా వెళ్ళి చేతులు కట్టుకున్నాడు సిద్ధార్థ. అన్ని వేషాలు అక్కర్లేదు, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళి వాళ్ళు అడిగిన ప్రశ్నలకు నీకు తెలిసిన సమాధానాలు చెప్పలేదు అన్న సంగతి నాకు తెలిసింది అన్నారు రంగనాథం గారు కోపంగా. అసలు మగపిల్లవాడంటే ఎలా ఉండాలి, నీ వయస్సు, ఆ తర్వాత డైలాగ్స్. సిద్ధార్థ అనుకున్నాడు, నీ వయసులో నాకు పెళ్ళయింది, ఉద్యోగం చేస్తూ అటు తల్లిదండ్రులు ఇటు భార్యా బిడ్డలను చూసుకునేవాడిని బాధ్యతగా. ఏమిటా గునుగుడు అన్నారు రంగనాథం గారు కొడుకుని. మీరు తర్వాత చెప్పే డైలాగ్స్ బట్టి పట్టేశాడు నాన్నగారు, వాడే చెప్పేసుకుంటున్నాడు అంటూ నవ్వింది శ్రావ్య. నాతో నీకు అవసరం ఉంటుంది, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవే రాక్షసి అన్నాడు చిన్నగా సిద్ధార్థ. శ్రావ్య, రేయ్ నాతో పెట్టుకోకు, నిన్ను అడ్డంగా బుక్ చేసేస్తాను అన్నది శ్రావ్య. అయినా అమ్మ ఆడపిల్లలకు పని పాట నేర్పరా, అత్తారింటికెళ్ళాక దీని పనితీరు చూసి ఎవరు పెంచింది, ఎవరమ్మా ఎవరు నాన్న అని మిమ్మల్ని అంటారు అన్నాడు సిద్ధార్థ. ముఖం చాలా అమాయకంగా పెట్టుకొని, అలా అనరురా, ఎవరు నీ అన్న దున్న అంటారు అంటూ నవ్వింది శ్రావ్య. రంగనాథం గారు టీవీలో ఏదో వార్తలు చూస్తూ ఉంటే వెంటనే జారుకున్నాడు సిద్ధార్థ తన రూంలోకి. తమిళం పాట పెట్టుకొని ఒక్కటే ఎగురుతున్నాడు. సిద్ధు అంటూ పిలిచింది సంగీత. వినపడలేదు సిద్ధార్థకు. చిన్న కట్ బనీను బ్లాక్ షర్ట్ వేసుకొని విపరీతమైన అరవ స్టెప్పులు వేస్తున్న సిద్ధార్థ చూసి ఒక్కటే నవ్వింది సంగీత. సినిమాల్లో ట్రై చేయరా, ఈ మధ్య సినిమాల్లో హీరోల ముఖాలు చూడలేక చస్తున్నాం, నా కొడుకులా అందంగా ఒక్కడు కనబడలేదు అన్నారు సంగీత. అవునా మమ్మీ, అయితే ఓకే అంటూ మంచం మీద ఎక్కి టవల్ కట్టుకొని తెగ రెచ్చిపోతూ డ్యాన్స్ వేస్తున్నాడు సిద్ధార్థ. శ్రావ్య తన తండ్రిని తీసుకొచ్చి చూపించింది ఆ దృశ్యం. కిందకి గబుక్కున దూకేశాడు సిద్ధు. బుద్ధిగా చేతులు కట్టుకొని తండ్రి వైపు చూస్తూ ఉన్నాడు. టేప్ రికార్డర్ స్విచ్ ఆఫ్ చేసింది సంగీత. నాకు తెలుసమ్మా, మీ అమ్మ గారాబం వల్ల వాడు అట్లా తయారయ్యాడు. అయినా తమిళం పాటలేంట్రా అన్నారు రంగనాథం గారు. అబ్బే పరమ చెత్త పాట నాన్నగారు, అది తెలుగులో వింటే చీ పరమభూతులు అన్నది శ్రావ్య. కావాలని ఒక పక్కకు తిరిగి నవ్వుతూ చంపుతా నిన్ను అన్నట్లు చూశాడు సిద్ధార్థ. వెక్కిరిస్తూ ఉంది నాలుక బయటపెట్టి శ్రావ్య. తండ్రికి కనబడకుండా ఇద్దరూ చేస్తుంటే వారిద్దరిని గమనించిన సంగీత లోపల నవ్వుకుంటూ ఒకసారి బయటికి రా, మాట్లాడాలి అన్నారు రంగనాథం గారు. టేప్ రికార్డర్ పెట్టింది సంగీత. ఇక తల్లి కొడుకు ఇద్దరూ కూడా డాన్స్ వేస్తున్నారు. పక్కనే శ్రావ్య వచ్చి తను కూడా వేయటం మొదలుపెట్టింది. సిద్ధార్థ ఒక్క తోపు తోశాడు శ్రావ్యాని. చూడు మమ్మీ అన్నది శ్రావ్య. మరి వాడిని బుక్ చేస్తావెందుకు, అందుకే అలా చేస్తాడు వాడు, వాడు నా కొడుకు అంటూ రారా కన్నా మీకు బటర్ నాన్ రోటీ చేశాను నీకు ఇష్టము అని అంటూ ఆపేసింది సంగీత.
అబ్బా చెప్పవే అమ్మా, చికెన్ కూరగాని చేసావా అన్నాడు నవ్వుతూ సిద్ధార్థ. కాదురా, పచ్చిమిర్చి కూర వండింది మమ్మీ అంది నవ్వుతూ శ్రావ్య. అవి నీకిష్టమైన మష్రూమ్ కర్రీ చేశాన్రా అంటూ నవ్వుతూ బయటకెళ్ళింది సంగీత. బుద్ధిగా సంగీత. శ్రావ్య పుస్తకాలు తీసి చదువుకుంటుంది తండ్రి వైపు చూసి. సిద్ధార్థ తండ్రి దగ్గర నిలబడి చేతులు కట్టుకున్నాడు. భర్త పక్కనే నిలబడి భయంగా నిలబడింది సంగీత. మొత్తానికి అందరూ కలిసి చాలా నటిస్తున్నారా, మీ డ్యాన్సులు అన్నీ ఈ పక్క అద్దంలో కనిపించాయి నాకు ఇందాకడ అన్నారు రంగనాథం గారు సీరియస్గా. చెప్పండి నాన్నగారు, ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నారు కదా అన్నాడు పాత సినిమాలో హీరోలా సిద్ధార్థ. నేను ఎన్నో సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నాను పరంధామయ్య గారి ఆఫీస్లో. తెలుసు నాన్నగారు అన్నాడు సిద్ధార్థ. అతి భయం నటించి చెప్పేదానికి అడ్డు రాకు అన్నారు రంగనాథం గారు సీరియస్గా. మా బాస్కి ఆరోగ్యం బాగుండడం లేదు, ఆయన ట్రీట్మెంట్కి అమెరికా వెళ్తున్నారు. ఆ బిజినెస్ చూసుకోవడానికి కొత్త బాస్ని నియమించారు. నీకక్కడ ఉద్యోగం ఇచ్చారు మా బాస్ అని చెప్పారు రంగనాథం గారు. చంపేశావు కదరా అయ్యా, ఎంతో హ్యాపీగా రెండేళ్ళైనా గడపాలనుకున్నాను. ఆఫీస్లో వర్క్ చేస్తూ నడుము నొప్పి, మెడ నొప్పి, తలనొప్పి అంటూ బాధపడుతున్న ఎందరినో చూస్తున్నాను. అన్ని నొప్పుల కన్నా నొప్పి కలిగించే భార్య వచ్చాక ఎలాగో తప్పదు, బాధ్యతల్లో ఉండాలి అనుకున్నాను. చివరికి నన్ను ఇప్పుడు ఇలా విధి లిఖితం అనుకున్నాడు సిద్ధార్థ. పుస్తకం అడ్డం పెట్టుకొని నవ్వుతూ సిద్ధార్థను వెక్కిరిస్తుంది శ్రావ్య. నాన్నగారు శ్రావ్య చూడండి అని సిద్ధార్థ అంటుంటే, అదే నేను చెప్పేది, ఆడపిల్ల ఉంది నీ తర్వాత, దానికి ఒక మంచి సంబంధం చేయాలి, నీ సంపాదన కూడా తోడైతే బాగుంటుంది అన్నది నా ఉద్దేశం. నేనే అయినా ఇంకా ఎన్ని రోజులు చేస్తాను అన్నారు సీరియస్గా కాకుండా బాధ్యతగా రంగనాథం గారు. ఆ మాటలకు ఇక మాట్లాడలేకపోయాడు సిద్ధార్థ. ఆఫీస్లో వెర్రి మొర్రి వేషాలు వేయకు, నీ ఉద్యోగం మెయిన్ బ్రాంచ్లో అని చెప్పారు రంగనాథం గారు. రేపు ఉదయం 8:30 కల్లా నువ్వు ఆఫీస్లో ఉండాలి అని చెప్పేశారు గట్టిగా. పైకి చపాతీ మష్రూమ్ కర్రీ తీసుకుని వెళ్ళాడు సిద్ధార్థ. తింటూ ఉన్నాడు. ఎంతో హ్యాపీగా ఉన్న నా లైఫ్లో సడన్గా బాంబు పేల్చారు డాడీ, అబ్బో అనుకుంటూ మష్రూమ్ కర్రీతో చపాతీ ముక్క నోట్లో పెట్టుకొని విధి లిఖితం అని పైకి చూశాడు. ఆకాశంలో చందమామ వెక్కిరించినట్లు అనిపించింది. అదేంటి, చంద్రుడు ఎంతో మంచి సిగ్నల్స్ ఇస్తాడు అని విన్నాను, నన్ను వెక్కిరిస్తున్నాడేమిటి అనుకున్నాడు సిద్ధార్థ. ఇంతలో సన్నగా జల్లు కురవడం మొదలయ్యింది. చపాతీ ముక్క నోట్లో పెట్టుకుని ఇన్నాళ్ళ గుర్తొచ్చానవానా, ఎన్నాళ్ళు కూర్చుంటావు ఈ పైన అంటూ స్టెప్పులు వేస్తూ ఉన్న సిద్ధార్థకు కళ్యాణ్ ఫోన్ చేశాడు. విషయం చెప్పి బాధపడిపోయాడు సిద్ధార్థ. అదృష్టవంతుడివి, మంచి ఉద్యోగమేరా, అంతా మీ నాన్నగారి దయ అన్నాడు కళ్యాణ్ నవ్వుతూ.
మరుసటి రోజు ఉదయమే 8:30కి రెడీ అయిపోయాడు సిద్ధార్థ. ఏమిటి అవతారం అంటూ పద్ధతిగా బట్టలు వేసుకోవడం తెలీదా అన్నారు రంగనాథం గారు. మొదలయ్యాయిరా బాబు, హాయిగా బ్యాచులర్గా ఉద్యోగం లేకుండా గాలివాడిగా తిరుగుతుంటే ఎవ్వరూ పట్టించుకోరు. ఉద్యోగాన్ని మొదలు పెడుతున్న రోజే మొదటి రోజే అనుకుంటూ వైట్ అండ్ బ్లూ షర్ట్ వేసుకున్నాడు. టక్ చేశాడు, టై కట్టాడు, చేతికి వాచ్ కూడా పెట్టుకున్నాడు. చీరాల సెల్ ఫోన్ తీసుకొని బయలుదేరుతుంటే పర్సులో డబ్బులు పెట్టి ఇచ్చారు రంగనాథం గారు. నన్ను దీవించమ్మా, నేను జీవిత యుద్ధానికి వెళ్తున్నాను మొదటి రోజు అంటూ సంగీతకు దండం పెట్టాడు సిద్ధార్థ. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అన్నది సంగీత. అదేం దీవెన అన్నారు రంగనాథ్ గారు కోపంగా. దీవెన అంటే అలాంటివే తెలుసు, ఉద్యోగానికి వెళ్తుంటే ఏమనాలో తెలీదు. Wish you the all the best అన్నది నవ్వుతూ శ్రావ్య. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫన్ అన్నీ ఉండబోతాయి, మిస్ అవ్వకుండా చూడండి. ఆఫీస్లోకి అడుగు పెట్టాడు సిద్ధార్థ. ల్యాప్టాప్ ముందు కూర్చున్న ఇద్దరు అమ్మాయిలు హీరో వచ్చాడు హీరో అంటున్నారు చిన్నగా. సిద్ధార్థ వారి వైపు చూసి ఒక రకంగా నవ్వాడు. వాళ్ళు కూడా నవ్వేశారు. అయ్య బాబోయ్, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి అయితే అనుకున్నాడు సిద్ధార్థ. లోపలికి వెళ్ళండి, జాయినింగ్ ఆర్డర్ తీసుకోండి బాస్ లోపల అని చెప్పారు. లోపలికి వెళ్ళిన సిద్ధార్థకు బాస్ సీట్లో మనిషి కనబడలేదు. పేపర్ చదువుతూ ఉన్నారు. గుడ్ మార్నింగ్ అంటూ చెప్పాడు సిద్ధార్థ. పేపర్ తీసి సిద్ధార్థ వైపు చూసింది మేడం కాంచనమాల. అమ్మో, నిన్ననే కారులో కన్నుకొట్ట ఆ అమ్మాయి సిద్ధార్థను చూడగానే గుర్తుపట్టింది కాంచనమాల. చాలా సీరియస్గా ఉంది. వామ్మో, ఇంత బతుకు బతికి లేడీ బాస్ దగ్గర పనిచేయాలా నేను? ఫోన్ చేసింది. జయ లోపలికి వచ్చింది. వీరిని కాసేపు బయట కూర్చోమని చెప్పు అని చెప్పింది కోపంగా ఇంగ్లీష్లో. డైరెక్ట్గా మనతో మాట్లాడరు కాబోలు అనుకొని ఫ్రంట్ రూమ్లో వెయిట్ చేస్తున్నాడు సిద్ధార్థ. మీరు చెప్పిన రంగనాథం అంకుల్ మంచివారు, నేను కాదు అనను, కానీ వాళ్ళ అబ్బాయికి మాత్రం చాలా పొగరెక్కువ. అసలు అతని ప్రవర్తన ఎలా ఉంటుందో మీరు చూసారా అంటూ ఫైర్ అయిపోతుంది కాంచనమాల. పీడ పోయింది, ఉద్యోగం మూడిపోయింది, హాయిగా జల్సా చేసుకోవచ్చు అనుకొని సంతోషపడిపోతున్నాడు మన సిద్ధార్థ. కాసేపటికి లోపలికి రమ్మని బెల్ మోగింది. జయ వచ్చి ఇక్కడ సంతకం పెట్టండి, మీ సీట్ నేను చూపిస్తాను అంటూ బయటకెళ్ళింది. బయటకెళ్ళిపోతున్న సిద్ధార్థని చూస్తూ ఇక్కడ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి, పిచ్చి వేషాలు వేస్తాయి అంటూ చాలా సీరియస్గా చెప్పింది కళ్ళద్దాలు తీస్తూ. ఆడదయ్యుండి ఇంతటి మగవాణ్ణి ఇన్ని మాటలంటుందా, ఇంటికెళ్ళి చెప్పేస్తాను నాన్నగారితో, నేను ఈ ఉద్యోగం చేయలేను అనుకుంటూ తన సీట్లో కూర్చున్నాడు సిద్ధార్థ. ఒక లావుపాటి ఫైల్ తెచ్చిచ్చింది జయ. ఏంటిది అన్నాడు సిద్ధార్థ. ఇది అంతా మిస్టేక్స్ వెరిఫై చేయండి ముందు.
ఒక రకంగా నవ్వుతూ వెళ్ళింది జయ. చేస్తున్నా నిన్ను కూడా అంటూ కోపంగా వర్క్ చేయడం మొదలుపెట్టాడు సిద్ధార్థ. సరదా సన్నివేశాలతో, హాస్యముతో, ఆసక్తికరమైన విషయాలతో సాగుతుంది. హీరోయిన్కి కోపం ఎక్కువ, స్ట్రైట్ ఫార్వర్డ్. మరి మన హీరో గారికి చతురత, పట్టుదల ఎక్కువ. మరి వారిద్దరి మధ్య జరిగే ఆసక్తికర సన్నివేశాలతో ఈ స్టోరీ రసవత్తరంగా నడుస్తుంది. అస్సలు మిస్ అవ్వకండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching.